దేశ రాజధాని ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ని టార్గెట్ చేసుకొని జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ని మరవక ముందే పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో మరొక బ్లాస్ట్ జరిగింది. ఈ బ్లాస్ట్ జరిగిన కొద్ది గంటలకే పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఏమని కారుకూతలు కూస్తున్నాడో ఒక్కసారి ఇక్కడ చూడండి. Pakistan PM jumps to blame India for Islamabad suicide blast that killed 12. పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో కూడా ఒక సూసైడ్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అందులో 12 మంది మరణించారు. ఈ 12 మంది మరణానికి ఈ సూసైడ్ బాంబ్ బ్లాస్ట్ భారతే జరిపించిందని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ మొరుగుతున్నాడు. సపోజ్ ఎవడైనా సరే ఒక ఇంటికి నిప్పు పెట్టాడనుకోండి, వాడిపైన అనుమానం వస్తుంది అని వాడికి ఖచ్చితంగా తెలుసు. అందుకే వాడు ఏం చేస్తాడండి, ఫస్ట్ వాడింట్లో కూడా ఏదో ఒక మూలన నిప్పు పెట్టుకుంటాడు. ఎవరైనా వచ్చి వాడిని అడిగితే, అరే నువ్వు పెట్టావరా నిప్పు అని అడిగితే, అదేంటండి అలా మాట్లాడతారు, నా ఇంట్లో కూడా నిప్పు అంటుకుంది, కావాలంటే చూడండి అంటాడా లేదా? సో ఇప్పుడు పాకిస్తాన్ వాడు అదే చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఓల్డ్ పాలిటిక్స్. పాకిస్తాన్ ఇంకా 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 అదే రీల్ తిప్పుతా తిప్పుతా ఉంది. ఎందుకు అంటే ఈ రెడ్ ఫోర్ట్ దగ్గర ఏదైతే కార్ బ్లాస్ట్ జరిగిందో ఇది ఖచ్చితంగా పాకిస్తాన్లోని జైషే మహమ్మద్ తీవ్రవాదులు జరిపించినట్లుగా ఆధారాలు మన ఎన్ఐఏకి చిక్కాయి. ఇంకా అఫీషియల్గా బయటకి రిలీజ్ చేయలేరు, రేపో మాపో రిలీజ్ ఖచ్చితంగా చేస్తారు. దీనిపైన నేను ఒక వీడియో త్వరలోనే ఖచ్చితంగా చేస్తాను. ఆ లింక్ ఎలా కుదిరింది, ఏమేం జరిగింది, వీటన్నింటిపైన కూడా ఈరోజు రాత్రే వీలైతే మనం సెకండ్ ఛానల్లో డిస్కస్ చేసుకుందాం. సో పాకిస్తాన్కి తెలిసిపోయింది, అబ్బా నా దొంగతనం బయటపడిపోయింది, భారత్ మళ్ళీ ఈ దొంగతనం మొత్తం కూడా ప్రపంచానికి తెలియజేస్తుంది. ఎలాగైతే కాశ్మీర్లో మా బండారం బయటపెట్టిందో అలా ఇప్పుడు కూడా బయట పెట్టనుంది. మరి కాశ్మీర్లో మనం బండారం బయట పెట్టాక ఊరికే ఊరుకున్నామా 2008లో లాగా? లేదు. ఆపరేషన్ సింధుని కండక్ట్ చేసి పాకిస్తాన్లో దూరి మరీ హఫీజ్ సయీద్ అనుచరులందరినీ మట్టుబెట్టాం. అక్కడ ఉన్నటువంటి మసీదుల్లో దాక్కున్న తీవ్రవాదులందరినీ మట్టుబెట్టాం. మరి ఇప్పుడు భారత్ ఊరుకుంటుందా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ 2 కూడా చేయొచ్చు. ఎందుకంటే భారత్ అఫీషియల్గా ఆపరేషన్ సింధూర్ని మేము ముగించామని ఎక్కడా కూడా అనౌన్స్ చేయలేదు. ఎప్పటి వరకైతే పాకిస్తాన్ మారదో అప్పటి వరకు ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంటుందని భారత్ అనేక సార్లు చెప్పింది. అంతేకాదు, పాకిస్తాన్ ఒకవేళ ఈసారి బుల్లెట్లతో మా పైన దాడికి దిగితే మేము బాంబులతో దాడికి దిగుతాం అని మోడీ గారు ఓపెన్గానే వార్నింగ్ ఇచ్చారు. ఆ భయం పాకిస్తాన్ వాళ్ళు ఇప్పటికీ కూడా ఉంది. అందుకే వాడు ఏం చేశాడు, రెడ్ ఫోర్ట్ దగ్గర కార్ బ్లాస్ట్కి ఉస్కో అన్నాడు. బ్లాస్ట్ అయితే జరిగింది, ప్లాన్ అయితే సక్సెస్ అయింది. కానీ ఇప్పుడు నేను ఎక్కడ పట్టుబడతా అన్న భయంతో ఇదిగోండి దొంగనే దొంగ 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 అని అరుస్తున్నాడు. యాక్చువల్గా ఒక సీక్రెట్ చెప్పాలంటే రెడ్ ఫోర్ట్ దగ్గర ఏదైతే బ్లాస్ట్ జరిగిందో అది వాళ్ళ ప్లాన్లో లేదు, అప్పటికప్పుడు జరిగింది. ప్లాన్లో ఏముండే దాని గురించి కూడా నేను మరొక వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ వెయిట్ చేయాల్సిన పని లేదు, ఈ రోజే చెప్తాను. He also alleged New Delhi's role in Monday's attack on a cadet college in Wana near the border with Afghanistan. Afghanistan బార్డర్లో ఉన్నటువంటి ఒక కాలేజీలో కూడా బ్లాస్ట్ జరిగింది. ఈ బ్లాస్ట్ కూడా ఖచ్చితంగా భారతే జరిపించింది అని ఈ పాకిస్తాన్ వాడు అంటున్నాడు. ఎందుకు అక్కడ జరిగిందట అంటే పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ల మధ్య గత కొన్ని రోజులుగా యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితులు మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ ఇరువురి మధ్య అనేక సార్లు చర్చలు జరుగుతున్నప్పటికీ పాకిస్తాన్ బుద్ధి మారదు కాబట్టి ఏదో ఒక లిటిగేషన్ పెడుతుంది. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళగా కొంచెం హైపర్ ఎక్కువ, దాంతో వీళ్ళు లేచి వస్తున్నారు. సో ఆ చర్చలు అనేవి సఫలం కావట్లేదు. ఈ చర్చలు సఫలం కాకుండా భారతే పుల్లబెట్టాలని చెప్పి కావాలని ఆ కాలేజీలో బాంబ్ బ్లాస్ట్ చేపించింది అని ఈ పాకిస్తాన్ వాళ్ళు అంటున్నారు. అంతేకాదు, మొట్టమొదటి నుండి వాళ్ళు అంటున్న రాగం ఏంటి, ఈ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మా పైన యుద్ధానికి రావట్లేదు, భారత్ ఉస్కో అంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ వాడు మా పైన బాంబులు వేస్తున్నాడు, ఇదంతా జరిపిస్తుంది భారత్ అని చెప్పి మన పైన ఏడుస్తూ ఉంది. అక్కడ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని ఎదుర్కోవడం చేతకాక మనకింకా ఏం పనిలేదా అండి అక్కడ ఉస్కో ఇక్కడ ఉస్కో అనడానికి? మేము డైరెక్ట్గా నీ ఆపరేషన్ సింధూర్లో నీ పైన అటాక్ చేసి మీ వాళ్ళందరినీ చంపేశాం, మాకు వాడిని వీడిని ఉస్కో అనాల్సిన అవసరం ఏముంది చెప్పండి. Sharif blamed Indian sponsored terrorist proxies for the twin attacks. Twin attacks అంటే ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఒకటి, ఈరోజు ఏదైతే ఇస్లామాబాద్లో జరిగిందో ఈ ట్విన్ అటాక్ జరిపించింది భారతే, ఇదంతా భారత ప్రాక్సీయే జరిపించింది అని చెప్పి షరీఫ్ ఓపెన్గా ప్రెస్ నోట్లో తెలుపుతున్నాడు, ఎలాంటి ఆధారాలు లేకుండా. These attacks are a continuation of India's state sponsored terrorism aimed at destabilizing Pakistan. బబ్బబ్బబ్బబ్బా, ఇది నేను అసలు ఎలా చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం గురించి పాకిస్తాన్ లెక్చర్ ఇస్తుంది. ఎవరటా చేస్తుంది? భారత్. అరే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మేము కష్టాలు పడుతూ ఉన్నాము, ఇక్కడ ఎన్ని దాడులు జరిగాయో మాకు తెలుసు. ఆఖరికి హైదరాబాద్లో కూడా గోకుల్ చాట్ దగ్గర వెళ్తే ఇప్పటికీ మీకు కథలు కథలుగా చెప్తారు ఎలాంటి దాడులు జరిగాయి, ఎలా చనిపోయారు, పానీపూరి తింటూ అక్కడ చాట్ తింటూ ఎంతోమంది చనిపోయారు, అన్ని దారుణాలు చేశారు. 2008లో హోటల్లో ఏదో ఎంజాయ్ చేద్దామని పోతే అక్కడ ఉన్న కొన్ని వందల మంది చనిపోయారు. 2 రోజుల పాటు ఆ మిషన్ జరిగింది. 2 రోజుల పాటు భారత హృదయమైనటువంటి పార్లమెంటు పైన అటాక్ జరిగింది. ఈరోజు Red Fort పక్కనే బ్లాస్ట్ జరిగింది. ఏదో ఒకరోజు తాజ్మహల్ దగ్గరలో కూడా బ్లాస్ట్ జరిగే అవకాశం పుష్కలంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు మాన్యుమెంట్స్ని, పాపులర్ ప్లేసెస్ని టార్గెట్ పెట్టుకుంటారు. అక్కడ కనుక బ్లాస్ట్ జరిగితే ప్రపంచవ్యాప్తంగా బిగ్గెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అవుతుందని చెప్పి వీళ్ళ యొక్క ప్లాన్. టీటీపీ తెహ్రీకే తాలిబాన్ గురించి మీకు అనేక సార్లు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు అసలు ఎలా పుట్టుకొచ్చారో అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ తాలిబాన్ల చిట్టి తమ్ముళ్ళే ఈ తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు. ఆఫ్ఘనిస్తాన్ బార్డర్కి దగ్గరలో ఉంటారు ఈ తెహ్రీకే తాలిబాన్లు పాకిస్తాన్ ఏరియాలో. వీళ్ళు తమకంటూ ఒక స్వతంత్ర దేశం కావాలని చెప్పి ఎప్పటి నుండో ఒక ఉద్యమం జరుపుతున్నారు. ఆ ఉద్యమం ఎందుకు జరుపుతున్నారు, అసలు దాని మూలాలు ఏంటో కూడా మీకు అనేక సార్లు చాలా వీడియోల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఈ తెహ్రీకే తాలిబాన్ వెనక భారత్ ఉందని చెప్పి పాకిస్తాన్ ఎప్పటి నుంచో ఏడుస్తూ ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఏమంటుందంటే ఆ టీటీపీ తెహ్రీకే తాలిబాన్ గ్రూప్కి ఒక కొత్త నేమ్ పెట్టారు. ఏమని పెట్టారంటే టీటీపీ ఫిత్నా అల్ హిందుస్థాన్. ఒక టెర్రరిస్ట్ గ్రూప్కి భారత పేరు జోడ్చి భారత్ని ఒక టెర్రరిస్ట్ కంట్రీగా ప్రపంచవ్యాప్తంగా బదనాం చేయాలని చెప్పేసి ఈ పాకిస్తాన్ ప్రయత్నిస్తూ ఉంది. Sharif said while Indian backed militants stuck in Islamabad, the same network operating from Afghan territory also attacked innocent children in Wana. ఒకవైపు భారత్ నుంచి వచ్చిన తీవ్రవాదులు ఇస్లామాబాద్లో అటాక్ చేశారు, మరోవైపు వీళ్లతో ట్రైనింగ్ చేయబడ్డ ఈ తెహ్రీకే తాలిబాన్ టెర్రరిస్టులు అక్కడ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో అటాక్ చేశారు చిన్నారుల పైన. అంటే డ్యూయల్ అటాక్ జరిపించింది భారత్ ఏకకాలంలో అని చెప్పి మన పైన ఆరోపణలు చేస్తున్నాడు షాబాజ్ షరీఫ్. టైమింగ్ చూడండి, రెడ్ ఫోర్ట్ పైన అటాక్ జరిగింది, పాకిస్తాన్ లింకులు బయటపడుతున్నాయి. నెక్స్ట్ మనం ఏం చేస్తాం, రేపో ఎల్లుండో ప్రెస్ మీట్ పెడతాం. ప్రెస్ మీట్ పెట్టి పాకిస్తాన్ని ప్రపంచవ్యాప్తంగా దుమ్ము దులుపుతాం. అక్కడితో ఆగుతామా? ఆపరేషన్ సింధూర్ తరహాలో మరొక ఆపరేషన్ కూడా కండక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని ప్రపంచ దేశాలకు చెప్పేశాం, ఇక మా ఓపిక నశించింది, ఇక మేము టిట్ ఫర్ టాటే, మేము దాని సంగతి చూస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పేశాం అన్ని దేశాలకి. మీరు అప్పట్లో చూసుంటారు, మన అందరు ఫారెన్ సెక్రటరీస్ వెళ్ళారు. అదేవిధంగా అపోజిట్ పార్టీస్ నుంచి కూడా శశి తరూర్ లాంటి మేధావులను పంపించాము. వీళ్ళందరినీ పంపించి ఆల్రెడీ ప్రపంచ దేశాల బ్రెయిన్ని రెడీ చేశాము. మేము ఏదైనా జరపచ్చు ఫ్యూచర్లో, మీరు దానికి రెడీగా ఉండండి, షాక్కి గురి కావద్దు అని మెంటల్లీ ప్రిపేర్ చేశాం. ఇప్పుడు పాకిస్తాన్కి అదే భయం పట్టుకుంది, ఎప్పుడు భారత్ తమ పైన అటాక్ చేస్తుందో అని. అందుకే కొట్టకన్నా ముందు ఆగో కొట్టిండు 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 అని చెప్పేసి ఇలా దొంగ ఏడుపులు ఏడవడం మొదలుపెట్టింది. అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఇలాంటి ఫేక్ న్యూస్ ఏదో స్పోక్స్ పర్సన్ నుండి కాదు, ఏదో ఫారెన్ సెక్రటరీ నుండి కాదు, నేరుగా పాకిస్తాన్ ప్రధానమంత్రి నుంచి ఇలాంటి ఫేక్ వార్తలు రావడం నిజంగా బాధాకరం. నిజానికి పేరుకే వాడు పాకిస్తాన్ ప్రధానమంత్రి, కానీ అసలు వీడికి ఎలాంటి హోదా కూడా లేదని చెప్పుకోవచ్చు. ఒక పప్పెట్ వీడు, ఏదో దిష్టి బొమ్మలాగా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడానికి ముందర పెడుతున్నారు అంతే. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆసిఫ్ మునీర్కి అధికారాలు ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుండి కూడా భారత్ పైన దాడులు పెరిగాయి.
అంతేకాకుండా నేను నేమ్ ప్రాష్ అనే ఛానల్లో లాస్ట్ ఒక వీడియో చేశాను. నేనే కనిపించి ఆ వీడియోలో చెప్పాను. ఏమని చెప్పాను? భారత్ పైన త్వరలో దాడులు జరగచ్చు. ఎలా జరగచ్చు అని చెప్పాను? ఎందుకంటే బంగ్లాదేశ్లో ఈ పాకిస్తాన్ హఫీజ్ సయీద్ అనుచరులు తీవ్రంగా తిరుగుతున్నారు, అక్కడ ప్రచారం చేస్తున్నారు, అక్కడ ఆ ప్రజల్ని రెచ్చగొడుతూ ఉన్నారు అని చెప్పానా లేదా? అక్షరాలా అదే జరిగింది. రేపొద్దున బంగ్లాదేశ్ బార్డర్లో, పశ్చిమ బెంగాల్లో ఇలాంటి సెన్సిటివ్ ప్రాంతాల్లో, అదేవిధంగా చికెన్ నెక్కి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా టెర్రరిస్ట్ అటాక్లు జరిగే ఛాన్సెస్ పుష్కలంగా ఉన్నాయి, రాసుకోండి. పేలుడు పదార్థాలు ఏ స్థాయిలో బయటపడ్డాయో తెలుసా అండి? రీసెంట్గా 2900 టన్నుల పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. ఏం చేద్దామనుకుంటున్నారు వీళ్ళంతా భారతదేశాన్ని? నిజానికి మన భద్రతా దళాలకి హ్యాట్స్ ఆఫ్. ఈరోజు మనం ఇంత సేఫ్గా ఉన్నాము అంటే భద్రతా బలాల వల్లే. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రతి క్షణం మనం ఈరోజు ఊపిరి పీల్చుకుంటూ ఉన్నామంటే వాళ్ళకు రుణపడి ఉన్నాం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ భయపడుతూ ఇవేవైతే స్టేట్మెంట్స్ ఇస్తున్నారో ఖచ్చితంగా జరుగుతుంది చూడండి. వాడు ఏదైతే భయపడుతున్నాడో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. పాకిస్తాన్ పైన త్వరలో భారత్ మరొక యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటుంది, చూస్తూ ఉండండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.